డియర్ సిటిజన్స్ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ మార్చి చివర లాస్ట్ వీక్లో మొదలైంది. ఇంకొక పది రోజుల్లో ఉంటే ఎండ్ అయిపోయేది. అర్ధాంతరంగా మొదలైన దానిని ఎస్ఈసి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు పోస్ట్ పోన్ చేశాడు. ఎందుకు పోస్ట్ పోన్ చేశాడు అంటే, కరోనా, అదిగో కరోనా అనే ఒక వైరస్ మన దేశంలో ఎంటర్ అయిపోయింది కాబట్టి పోస్ట్ పోన్ చేస్తున్నాను అన్నాడు. ఓకే, ఇప్పుడు నవంబర్, ఇప్పుడు అంటాడు ఎలక్షన్స్ పెడతా అంటాడు. అరే ఏందిరాబాయ్, కరోనా ఉన్నది కదా, ఇంకా స్ప్రెడ్ అవుతుంది కదా, ఎట్లా పెడతావు అని అంటున్నారు. ఎవరు? ADMINISTRATION. మార్చిలో అదే కరోనా అన్నాడు ఎస్ఈసి. ఇప్పుడు ADMINISTRATION అదే కరోనా అంటుంది. ఈ ఎస్ఈసికి ఏం పాల్పోటాలు లేదు. అరే ఇదేంద్రాబాయ్, ఇంకా కొన్ని రో రెండు నాలుగైదు నెలలు ఉంటే నేను రిటైర్ అయిపోతా, ఎట్లరా భయ్ అని ఆయన కింద మీద పడుతున్నాడు. అటు పోతున్నాడు, ఇటు పోతున్నాడు, గవర్నర్ దగ్గరకు పోతున్నాడు, ఇటు హైకోర్టు ఆ కోర్టు అంటూ పోతున్నాడు. అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, అవు భయ్ నువ్వు ఎందుకు పోస్ట్ పోన్ చేసినావు అప్పుడు అన్నారు. అంటే అప్పుడు కరోనా అండి అన్నారు. మరి ఇప్పుడు కరోనా ఉందా పోయిందా అంటే ఉంది అండి. మరి ఇంకా మరి ఇప్పుడు ఎట్లా పెడతావు, నువ్వే కదా పోస్ట్ పోన్ చేసింది, నువ్వే కదా కరోనా అంది, నువ్వే పోస్ట్ పోన్ చేసి ఇప్పుడు ఎట్లా పెడతావు అంటే తలగొక్కుంటాడు, వాళ్ళ దగ్గర తలగొక్కుంటాడు. అట్లా కాదండి, అదిగో అట్లా బీహార్లో పెడుతున్నారు, ఇట్లా హైదరాబాద్లో పెడుతున్నారు అంటే, అరే నువ్వు పులిని చూసి నక్కవాత ఎందుకు వేసుకుంటావయ్యా బాబు, నువ్వు కరోనా గురించి పోస్ట్ పోన్ చేసినావు అవునా కదా? అప్పుడు గవర్నమెంట్ ఏమన్నది, అరే పెట్టేసేయండి అయిపోతుంది, పది రోజుల్లో ఒడిచిపోతుంది, పెట్టేసేయండి అంది. ఏ అట్టెట్లా పెడతారయ్యా బాబు, కరోనా ఉంది అట్టెట్లా పెడతారండి, ఏం భయము భక్తి లేదా, పాండమిక్ స్ప్రెడ్ అవ్వాలని ఉందా, అది ఇది అనేసి పోస్ట్ పోన్ చేసినావు. అప్పుడు పెట్టేసేయండి మొదలైంది కదా అని అంటే ఆ మొదలైన దానిని బ్రేక్ చేసినావు. ఓకే, ఇప్పుడు కరోనా స్ప్రెడ్ అయిన తర్వాత అదిగో బీహారు, అదిగో హైదరాబాదు అంటే, అరే నీ బుర్ర ఏమైనదయ్యా బాబు, నీ నీకంటూ తెలివి లేదా, నీకంటూ ఒక అభిప్రాయం లేదా, అదిగో వాళ్ళు పెడుతున్నారు, ఇదిగో వీళ్ళు పెడుతున్నారు, ఇదేందయ్యా బాబు, నువ్వు ఎందుకోసం పోస్ట్ పోన్ చేసినావు?
ఎందుకోసం పోస్ట్ పోన్ చేసినావు? ఇప్పుడు అదే కారణం చెప్తున్నారు ADMINISTRATION కూడా. ఇప్పుడు మేము కరోనాతో యుద్ధంలో ఉన్నాము, కరోనాని కట్టేలు చేసే పనిలో ఉన్నాము, ఏదైతే నువ్వు కరోనా గురించి పోస్ట్ పోన్ చేసినావో అదే పనిలో మేము ఉన్నామయ్యా బాబు, ఇప్పుడు ఎలక్షన్లో పెట్టేటందుకు మాతోని కాదు అంటుంది ADMINISTRATION. ఓ దానిలో కరెక్ట్, దానిలో తప్పేమున్నది? నువ్వు చెప్పిందే కదా, నువ్వు చెప్పి పోస్ట్ పోన్ చేసిన రీజనే కదా అది, నువ్వే చెప్పినావు కదా. మరి ఇప్పుడు నువ్వు చెప్పిందే నీకు అప్పచెప్పితే తప్పవుతుందా అనయ్యా? అది విషయం. కానీ మస్తు చిక్కడమే నడుస్తూ ఉంది. అరే ఎందుకు పోస్ట్ పోన్ చేసినా రా బాబు అని ఇప్పుడైతే తల పట్టుకుంటున్నాడు, జుట్టు పీక్కుంటున్నాడు, అటు పోతున్నాడు ఇటు పోతున్నాడు, కాలు కాలిన పిల్లిలాగా. ఏమవుతుందో చూద్దాం. మస్తు మొత్తం మీద అయితే మీడియాకి కానీ మళ్ళా అందరికీ కానీ ఇది చాలా ఏందది కామెడీగా అయితే ఉంది. అదేది టాపిక్స్ ఉంటాయి కదా, డిబేట్లు డిబేట్లు ఉంటాయి కదా, ఆ డిబేట్కి మంచి థీమ్ అయితే దొరికింది మీడియాకి, అట్లా అనమాట. ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యే దశలో ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, నా చేత్తోనే ఈ పెట్టేసి పోదాము అనేసి అటు గవర్నర్ దగ్గరికి, కోర్టు దగ్గరికి అటు ఇటు తిరుగుతున్నాడు. అసలుకి ఎలక్షన్లో పోటీ కూడా చేయని ఏయో కొత్త కొత్త పార్టీలను పిలుస్తున్నాడు. మీరు రండి మీటింగు, మీరు చెప్పండి పోటీ చేద్దామా వద్దా, ఎలక్షన్లో పెట్టాలా వద్దా అని. ఆ ఎలక్షన్లో పోటీ చేయని పార్టీలను కూడా పిలిచి మీటింగులు పెడుతున్నాడు. ఏదోదో చేస్తున్నాడు ఓ కింద మీద. ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకైతే అర్థమవుతుందో లేదో కూడా డౌటే ఉంది ప్రస్తుత పరిస్థితుల్లో. ఉట్టిగా పది రోజుల కళ్ళు మూసుకుంటే అసలు ఈ పాటికి మొత్తం చాప్టర్ క్లోజ్ అయిపోయి నీట్గా ఉండేది. మొత్తం మీద పుండు మీద కారం చల్లినట్టుగా ఈ మొత్తం అడ్మి సిస్టాన్ని ఖరాబ్ చేసి పడేసిండు మొత్తం మీద. ఇది తల తిక్క పనులు అంటే ఇట్లానే ఉంటాయి.